Power star Pawan Kalyan నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క సినిమాకు జ్యోతికృష్ణ దర్శకత్వం వహిస్తూ ఉండగా నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మేరకు ట్రైలర్ లాంచ్ చేసేందుకు మూవీ టీం ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేసింది. ఇక తాజాగానే ఈ యొక్క మూవీ ట్రైలర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక జూలై ఇరవై నాలుగున ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క మూవీ అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే ట్రైలర్ విషయానికి వస్తే హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఇక ఈ దేశ శ్రమ బాదుషా పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ మొదలవుతూ ఉంది. ఇక ఈ యొక్క సినిమాలో పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ వీరమల్లుగా ఆకట్టుకున్నాడు. ఓ యోధుడు పాత్రలో పవన్ కళ్యాణ్ డైలాగ్స్ అదిరిపోయాయి. ఇక ఈ యొక్క ట్రైలర్ చూసిన ఫ్యాన్స్ ఆకలి తీరింది. ఇక మొత్తంగా మాత్రం ఈ యొక్క ట్రైలర్ విధ్వంసం సృష్టిస్తూ ఉందనే చెప్పాలి. ఇది ఇలా ఉండగా ఈ యొక్క ట్రైలర్ మాత్రం విడుదల చేసిన కొద్ది గంటల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకెళ్ళిపోవడం విశేషం. ఇక విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. మరి ముఖ్యంగా ఈ యొక్క ట్రైలర్లో వచ్చిన యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక సుబ్బరాజు, సునీల్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే జూలై ఇరవై నాలుగున ఈ యొక్క మూవీ తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషలతో పాటు పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ కాబోతూ ఉంది. ఇక మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీ ట్రైలర్ను mega power star Ram Charan తన ఇంట్లో ల్యాప్టాప్లో చూస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హరిహర వీరమల్లు ట్రైలర్ను ప్రత్యేకంగా తన ల్యాప్టాప్లో వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి యొక్క ట్రైలర్ చూసిన తాను ఎలా స్పందిస్తారా అని ఇటు మెగా అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.